ఇప్పుడు అది కూడా అందుబాటులోకి వచ్చేసింది.
అప్పటికి ఇప్పటికి మార్పులు అంటే అమ్మ చాలా మార్పులు వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటికి ట్రీట్మెంట్లో ట్రీట్మెంట్లో చేసే విధానంలో, టెక్నిక్స్లో, ఎక్విప్మెంట్లో అన్నిట్లో మార్పులు వచ్చినాయి. మీ ఈవెన్ పబ్లిక్ వాళ్ళ లైఫ్ స్టైల్లో, వాళ్ళు తినే ఆహారాల్లో చాలా మార్పులు వచ్చాయి. ఒక యాభై ఏళ్ళగా ఎన్నో మార్పులు వచ్చినాయి మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు పన్ను పీకడం తీసుకుందాం. పాత రోజుల్లో పన్ను పీకడం అంటే వేసి పట్టి పరక పట్టకర్ర వేసి గట్టిగా లాగి పెరికేసేవాళ్ళు. సో పేషెంట్కి ఆ ప్రెషరు, పెయిన్, డిస్కంఫర్ట్ చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడేమంటే పన్ను తీసేదానికి ముందు ఎక్స్రేలో చూసుకుంటాం, చుట్టూరు బోన్ ఎంత ఉంది, బోన్ తీసేదానికి బోన్ కట్ చేసుకుని తీయాలా, లేదు పంటినే స్ప్లిట్ చేసుకుని ప్లానింగ్, పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఇప్పుడు పన్ను తీసుకునేదానికి అవకాశం ఉంది. జ్ఞానదంతాలు అనుకోండి, ఇప్పుడు మన దగ్గర ఉండే latest cone beam C T scan ఉంది. దాంట్లో ఏమంటే సపోజ్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూసారంటే ఇలా చూస్తే ఒక వేలే కనిపిస్తుంది, అదే ఇలా చూస్తే ఐదు వేలు కనిపిస్తాయి. అలా కోన్ బీమ్ సిటీ స్కాన్లో కట్ చేసుకొని అన్ని డైరెక్షన్స్ నుంచి పంటిని చూసుకోవచ్చు. ఈ టెక్నాలజీ ఇవి వాడడం వల్ల పన్ను తీసే విధానంలో చాలా సింప్లిఫైడ్ అయిపోయింది. సో పన్ను చిన్నగా స్ప్లిట్ చేసుకుని లాగి పట్టి పెరికేది ఉండదు, జస్ట్ అలా అలా ఎలివేట్ చేసి తీసేస్తాం. ఇది ఎక్స్ట్రాక్షన్, పన్ను పీకడం దానికి సంబంధించిన మార్పులు. తర్వాత వస్తే రూట్ కెనాల్ ట్రీట్మెంట్. యాభై ఏళ్లకు ముందు రూట్ కెనాల్ అయితే చేసేవాళ్ళు కాదు, ఒక ముప్పై ఏళ్ళ నుంచి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ముప్పై ఏళ్లకు ముందు, ఇరవై ఏళ్లకు ముందు రూట్ కెనాల్ చేసే విధానం ఏంటంటే సూదులు లాంటి పరికరాలు ఒక నలభై యాభై పరికరాలు వాడాల్సి వచ్చేది ఒక రూట్ కెనాల్ చేయాలంటే. పేషెంట్ ఎనిమిది తొమ్మిది సార్లు తిరగాల్సి వచ్చేది. అన్నిసార్లు తిరిగి అన్నిసార్లు సూదులతో పొడిచినట్టు నొప్పి, డిస్కంఫర్ట్ చాలా ఎక్కువగా ఉండేది ఈ రూట్ కెనాల్ ఇంతకుముందు రోజుల్లో చేసేదాంట్లో. కానీ ఇప్పుడు మన హ్యాపీ డెంటల్లో అడ్వాన్స్డ్ రూట్ కెనాల్ ఎక్విప్మెంట్ మీకు వేవ్ వన్ అని కానీ, ప్రోటేపర్, ఎక్స్మార్ట్ ఇవన్నీ స్టార్ట్ చేయడం వల్ల రెండు మూడు డ్రిల్స్ తోటి కేవలం పది పదిహేను నిమిషాల లోపలే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ సింగిల్ సిట్టింగ్లో కంప్లీట్ అయిపోతుంది. సో అది రూట్ కెనాల్కి సంబంధించిన మార్పులు. పాత రోజుల్లో మీకు చిగుర్లకి ట్రీట్మెంట్ అనేదే లేదు. యాభై ఏళ్లకు ముందు పళ్ళు పీకేసేవాళ్ళు, చిగుర్లు పళ్ళు కదిలితే పళ్ళు పీకేసేవాళ్ళు. ఇప్పుడేమంటే చిగుర్లకి అడ్వాన్స్డ్గా లేజర్ ట్రీట్మెంట్ అనేది ఒక ముప్పై ఇరవై ముప్పై ఏళ్లకు ముందు మీరు చూసారంటే చిగుర్లు ఆపరేషన్ చేసి, చిగుర్లని ఓపెన్ చేసి ఆపరేషన్ చేసి లోపలంతా క్లీన్ చేసి కుట్లేసి ఒక వారం పది రోజులు వాపు, నొప్పి, డిస్కంఫర్ట్ అన్నీ ఉండేటివి పేషెంట్కి ఫ్లాప్ సర్జరీలో ఇంతకుముందు రోజుల్లో. కానీ ఇప్పుడు లేజర్ డీప్ క్యూరటాజ్ అని అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇది. అసలు పేషెంట్కి తొంభై శాతం వాళ్ళలో ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఈ కుట్లు వేయడం ఇవన్నీ ఉండదు, ఈవెన్ యాంటీబయాటిక్స్ మందులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అంత ఈజీగా లేజర్ ట్రీట్మెంట్ తోటి చిగుర్లకి ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాము. సో అది ఒక అడ్వాన్స్మెంట్ లేజర్ ట్రీట్మెంట్లో. తర్వాత వస్తే పళ్ళు కట్టే విధానం. పాత రోజుల్లో పళ్ళు కట్టేదంటే తీసి పెట్టుకునే పళ్ళు మాత్రమే ఉండేటివి. ఆ తర్వాత చిన్నగా బ్రిడ్జ్ పద్ధతిలో పళ్ళు కట్టడం మొదలుపెట్టారు. పక్క పళ్ళ ఆధారం తీసుకొని ముందు పన్ను వెనక పన్ను అరగదీసి వాటి సపోర్ట్తో ఫిక్సింగ్ చేస్తారు పళ్ళు. ఇది ఒక పద్ధతి, దీన్ని బ్రిడ్జ్ పద్ధతి అంటారు. ఇంకొక పద్ధతి ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిండేది డెంటల్ ఇంప్లాంట్స్. సో ఇంప్లాంట్ ఎముకలోకి పంటి వేరు బదులు implant titanium grade five ఇంప్లాంట్ను వేస్తాము. సో అది పంటి వేరులాగా పనిచేస్తుంది. పైన పన్ను దానిపైన పన్ను క్యాప్ వేసేస్తాం కాబట్టి తినేదానికి చాలా బాగుంటుంది. అండ్ పక్క పళ్ళు డిస్టర్బ్ కావు కాబట్టి మీ పళ్ళు శాశ్వతంగా ఉంటాయి. ఈ పక్క పళ్ళ సపోర్ట్తో చేసే బ్రిడ్జ్ పద్ధతిలో ఏమవుతుందంటే ప్రాపర్గా క్లీనింగ్ అది సరిగ్గా పెట్టుకున్నప్పుడు కొన్ని సంవత్సరాలకు ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్కి ఏమవుతుందంటే ఆ పక్కన ఆధారం సపోర్ట్ తీసుకో ఉండే పళ్ళు అవి డ్యామేజ్ అవ్వడం కానీ పుచ్చడం కానీ జరిగి అవి తీసేయాల్సి వస్తుంది. అవి తీసేసినాక మళ్ళీ ఇంకా ఫర్దర్గా ఇంకా రెండు పళ్ళు ఎక్స్ట్రా సపోర్ట్ తీసుకొని ఫిక్సింగ్ చేయాల్సి వస్తుంది. అలా ఉండే పళ్ళు ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ పద్ధతిలో. కానీ కొన్ని సిచ్యుయేషన్స్లో మాత్రం ఇంప్లాంట్ కంటే బ్రిడ్జే ప్రిఫర్ చేస్తాం. అంటే ఎముక క్వాలిటీ ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది, దాన్ని బట్టి ఏది చేయాలనేది డిసైడ్ చేస్తాం. తర్వాత వస్తే క్లిప్ ట్రీట్మెంట్. క్లిప్ ట్రీట్మెంట్ ఎప్పుడు తరతరాలుగా క్లిప్ ట్రీట్మెంట్ అంటే మీరు నోరంతా పళ్ళ మన స్టీల్ కలర్ బ్రాక్ బ్రాకెట్స్ వేసేస్తుంటారు, వాటి మీద క్లిప్ వేస్తుంటారు, చూస్తేనే స్టీల్ కలర్ ఏదో స్టీల్ ప్లాంట్ నోట్లో పెట్టుకొని పోయినట్టు ఉంటుంది. కానీ ఇప్పుడుండే అడ్వాన్స్డ్ క్లిప్ ట్రీట్మెంట్స్ ఏంటంటే ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ క్లిప్స్ అంటారు. క్లిప్పే కనపడదు, పల్సటి పొరలాగా ఉంటుంది, నోట్లో పెట్టేసుకుంటారు. మనకి ఏమైనా ఫంక్షన్ ఏదైనా ఉంది అది వేసుకోకూడదు అనుకుంటే తీసేసి ఇంట్లో పెట్టేసి మళ్ళీ ఫంక్షన్ అయిపోయినాక మళ్ళీ పేషెంటే వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ట్రీట్మెంట్, ఈ అడ్వాన్స్డ్ ఇన్విజిబుల్ క్లిప్స్ ద్వారా చాలామంది యంగ్స్టర్స్కి ఈవెన్ ఏజ్డ్ పీపుల్కి కూడా క్లిప్స్ వేసుకునే దానికి ఆప్షన్ ఉంటుంది. ఎముక బోన్ కండిషన్ బాగుంటే ఏజ్ ఉండే వాళ్ళకు కూడా ఒక వయసు ఒక ముప్పై నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా హ్యాపీగా క్లిప్స్ వేసుకోవచ్చు ఈ ఇన్విజిబుల్ ట్రీట్మెంట్ ద్వారా. పాత రోజుల్లో చూస్తే డెంటల్ ట్రీట్మెంట్కి వచ్చేది పన్ను నొప్పి వస్తే వచ్చేవాళ్ళు అంతే, లేకపోతే లేదు పన్ను కదులుతుంటే వచ్చేవాళ్ళు, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు స్మైల్ డిజైనింగ్కి ఎక్కువగా వస్తుంది. ఆ స్మైల్ డిజైనింగ్ అంటే మీకు ఇప్పుడు ఫిల్మ్ స్టార్స్ వీళ్ళందరినీ చూసారంటే వాళ్ళ పళ్ళు వాళ్ళ పళ్ళ వరుస కంప్లీట్గా న్యాచురల్గా ఉంటుంది, చాలా న్యాచురల్గా. కారణం ఏంటంటే పైన పల్సటి లామినేట్స్ అనే పొరలు లాంటివి ఫిక్స్ చేస్తారు. అది కాక మామూలు పళ్ళు ఉండే వాళ్ళు కూడా టీత్ వైటనింగ్ ఇటువంటి ప్రొసీజర్స్ ద్వారా పళ్ళని చూసేదానికి చాలా బ్రైట్గా, చూసేదానికి చాలా అందంగా ఉండేట్టుగా చేసుకునే అవకాశం ఉంది. ఇది స్మైల్ డిజైనింగ్ ప్రొసీజర్ అంటే ఈ మధ్య మ్యారేజ్ అలయన్స్ ఉండే వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా ఎక్కువగా చేయించుకుంటున్నారు ఇవి. ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే పాత రోజులకి ఇప్పటికి, ఆ రోజుల్లో నానేమంటే పేషెంట్కి మందులు రాసిన చీటీ వెనకనే ఏదో ఒక ఏం చేశారనేది రాసి చేసేవాళ్ళు, పన్ను పీకేమనో రూట్ కెనాల్ చేసేవానో రాసి చేసేది. కానీ ఇప్పుడు ప్రతి పేషెంట్ యొక్క రికార్డ్స్ మన దగ్గర హ్యాపీ డెంటల్లో ప్రతి పేషెంట్ రికార్డ్స్ ఆన్లైన్లో సిస్టంలో ఉండడమే కాక క్లౌడ్లో ఉండడం వల్ల ఎక్కడి నుంచైనా నేను యాక్సెస్ చేసుకునేదానికి అవకాశం, నేనే కాదు ఏ డాక్టర్ అయినా యాక్సెస్ చేసుకో. సపోజ్ మీరు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన పేషెంట్ కూడా హ్యాపీ డెంటల్కి వాళ్ళ ఎక్స్రే రికార్డ్స్ అన్నీ నాకు వాళ్ళ ఫోన్ నెంబర్ కొట్టంగానే అప్పటి రికార్డ్స్ కూడా నాకు బయటకు వస్తాయి. సో అప్పటికి ఇప్పటికి చేసిన ట్రీట్మెంట్ ఏంది, వచ్చిన మార్పులు ఏంది, ట్రీట్మెంట్ ఫెయిల్ అయిందా, సక్సెస్ అయిందా, ఎంతవరకు వాళ్ళకి మార్పు చేయొచ్చు ట్రీట్మెంట్, ఇవన్నీ చెక్ చేసుకునేదానికి అవకాశం ఉంది మన దగ్గర ఇప్పుడు. తర్వాత ముఖ్యంగా స్టెరిలైజేషన్ అంటే అంటు వ్యాధులు ఒకరి నుంచి ఒకరికి రాకుండా తీసుకునే జాగ్రత్తలు పాత రోజులకి ఇప్పటికి ఎన్నో మార్పులు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ పాత రోజుల్లో నాన్న చేసే రోజులు నాకు గుర్తుంది, చిన్నప్పుడు వస్తే గ్లాస్ సిరంజులు ఉండేటివి, ఆ నీడిల్స్ కూడా లావు నీడిల్స్ ఉండేటివి, వాటిని వేడి నీళ్ళలో ఉడకేస్తుండేవాళ్ళు. పేషెంట్ పేషెంట్కి ఉడకేసి మళ్ళీ ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి వాడేవాళ్ళు. కానీ ఇప్పుడుండే హ్యాపీ డెంటల్లో సిస్టమ్ మీరు స్టెరిలైజేషన్ సిస్టమ్ చూసారంటే చాలా అడ్వాన్స్డ్ స్టెరిలైజేషన్ సిస్టమ్ వాడతాం మనం ఇక్కడ. మనం ఇక్కడ ఆటోక్లేవింగ్ అనే సిస్టమ్ ద్వారా, అంటే ఫస్ట్ ముందేమంటే పేషెంట్ ఒక పేషెంట్ సపోజ్ ఒక పేషెంట్కి వాడిన పట్టకర్ర ఉంది, ఆ పట్టకర్రని ముందు తీసుకుపోయి ఫిజికల్గా హ్యాండ్తో వాష్ చేసి ఆ తర్వాత దాన్ని అల్ట్రాసోనిక్ క్లీనర్ అనే దాంట్లో పెడతాం. అల్ట్రాసోనిక్ క్లీనర్ కంప్లీట్ ఏసెప్సిస్ చేస్తుంది దాన్ని. ఆ తర్వాత దాన్ని తీసి క్లీన్ చేసి ప్యాక్ చేసి కలర్ చేంజింగ్ స్టెరిలైజేషన్ పౌచెస్ అంటారు, వాటిలో ప్యాక్ చేసి ఆటోక్లేవ్ అనే ఎక్విప్మెంట్లో పెట్టడం వల్ల కంప్లీట్ ఆ పట్టుకర్రలో ఉండే బ్యాక్టీరియా, వైరస్, ఈవెన్ స్పోర్స్ కూడా కంప్లీట్ డిస్ట్రాయ్ అయిపోతాయి. సో మీకు వాడే ఒక్కొక్క పేషెంట్కి, ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి వాడే ఏ ప్రో ఏ ఎక్విప్మెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, మీకు అంటు వ్యాధులు వచ్చే అవకాశమే లేదు. మన కోన్ బీమ్ సిటీ చెప్పాను కదా, నెల్లూరులోనే ఫస్ట్, ఆంధ్రాలో నాలుగైదు డెంటల్ క్లినిక్స్లోనే ఉంటుంది కోన్ బీమ్ సిటీ. ఇది ఎందుకంటే ఎక్విప్మెంట్ కాస్ట్ చాలా ఎక్కువ అవడం వల్ల చాలా కొద్ది మంది పెట్టుకో ఉంటారు. కోన్ బీమ్ సిటీ అడ్వాంటేజ్ ఏంటంటే ఇంప్లాంట్ వేసేటప్పుడు మనం ఇంప్లాంట్ వేసే ముందే పాత ఇంతకుముందు ఈ కోన్ బీమ్ సిటీ రాకముందు ఇంప్లాంట్ వేయాలంటే చిగురంతా ఓపెన్ చేసి చూసుకొని ఎముక క్వాలిటీ చూసుకొని ఇంప్లాంట్ వేయాల్సి వచ్చేది. అప్పుడు కూడా మన ఎముక లోపల ఎంత గట్టిగా ఉంది, సాఫ్ట్గా ఉండేది కూడా అర్థమయ్యేది కాదు. కానీ ఈ కోన్ బీమ్ సిటీ వచ్చిన తర్వాత ముందుగా పేషెంట్ని చూ పేషెంట్ నోట్లో ఓపెన్ చేయకముందే, ట్రీట్మెంట్ చేయకముందే మనం విర్చువల్గా ఇంప్లాంట్ వేసుకొని బోన్ క్వాలిటీ ఎంత ఉందో చూసుకొని, బోన్ విడ్త్ ఎంత ఉందో చూసుకొని ప్లానింగ్ చేసుకొని ఒక పిన్ హోల్ సర్జరీ లాగా ఆపరేషన్ చేసే అవసరం లేకుండా సింపుల్గా డెంటల్ ఇంప్లాంట్స్ చేసే అవకాశం ఉంది ఇంప్లాంట్స్కి సంబంధించి. ఇది కాక జ్ఞానదంతాలు తీసేటప్పుడు జ్ఞానదంతాలు తీసేటప్పుడు ఒక్కొక్కసారి కింద దవడ నరం దగ్గరగా ఉంటుంది, పైన సైనస్ దగ్గరగా ఉంటుంది. అవి ఎంత క్లోజ్గా ఉండే, ఎంత ప్రాక్సిమిటీలో ఉండే చూసుకొని దాన్ని బట్టి జ్ఞానదంతం తీసేది ప్రాపర్గా కట్ చేసుకొని ఆ నరం డిస్టర్బ్ కాకుండా, సైనస్ డిస్టర్బ్ కాకుండా జాగ్రత్తగా తీసుకునే అవకాశం ఈ కోన్ బీమ్ సిటీ వల్ల ఉంటుంది మనకి. ఎందుకంటే త్రీ డీలో వ్యూ ఉంటుంది మనకి. ఇంకొకటి ఏంటంటే చిగుర్ల ట్రీట్మెంట్, ఈ ఫ్లాప్ సర్జరీ ఒక్కొక్కసారి చేయాల్సి వస్తుంది. ఎముక ఆర్టిఫిషియల్ బోన్ గ్రాఫ్ట్ పెట్టాల్సినప్పుడు బోన్ ఎంతవరకు డ్యామేజ్ అయింది వన్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వచ్చేది ఈ కోన్ బీమ్ సిటీలో. కోన్ బీమ్ సిటీ అంటే ఏంటంటే మన ఇమేజ్ ఏమో సిటీ స్కాన్ లాగానే వస్తుంది, రేడియేషన్ మాత్రము చాలా తక్కువ ఉంటుంది. మన చెస్ట్ ఎక్స్రే అంత రేడియేషన్ కూడా ఉండదు. ఎందుకంటే ఇది త్రీ డి ఇమేజ్ రీకన్స్ట్రక్షన్ చేసుకుంటుంది ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. సో మీకు రేడియేషన్ తక్కువ ఉన్నా కూడా సిటీ స్కాన్లో వచ్చినటువంటి ఇమేజ్ వస్తుంది.
Okay, very nice sir. ఇంకా మీ ఆలోచనలు ఇలానే.